ఈరోజైతే నేను పెద్దవాళ్ళ blouse cutting చూపిస్తానండి. వాళ్ళకి ఇలా పైకి నెక్ ఉండాలి కదా, సో అలా పెట్టాలి అంటే మనం నెక్ షోల్డర్ ఎంత తీసుకోవాలి ఇదంతా మీకు ఈ వీడియోలో క్లియర్గా తెలుస్తుంది. అయితే ఇక్కడ వచ్చేసి సైడ్లో అంతా మీకు రింకిల్స్ లాగా కనిపిస్తుంది కదా, అది ఎందుకు అంటే పెద్దవాళ్ళు ఎప్పుడూ టైట్ వేయరండి, వాళ్ళు కొంచెం లూజ్గానే ఇష్టపడతారు కాబట్టి ఇలా రింకిల్స్ అనేవి వస్తాయి. అదే ఒకవేళ ఫుల్ ఫిట్టింగ్తో కుట్టాము అని అంటే అసలు ఇంకా ముడతలు అనేవి రావండి, అంటే ఇంకొక కుట్టు వేసుకుంటే సరిపోతుంది అంతే. కానీ వాళ్ళు లూజ్ ఇష్టపడతారు కాబట్టి ఇదే విధంగా అయితే కుట్టాలి. సో సేమ్ కటింగ్ నేను యంగేజ్ వాళ్ళకు కూడా చెప్తున్నానండి, వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు. వాళ్ళకు మాత్రం ఇలా ముడతలు రావు, ఎందుకంటే యంగేజ్ వాళ్ళ బాడీ స్టిఫ్గా ఉంటుంది, ప్లస్ దానికి తోడు ఇన్నర్ వేస్తారు కాబట్టి ఇంకా పర్ఫెక్ట్గా అనేది వస్తుందండి. మోస్ట్లీ పెద్దవాళ్ళకి ఏంటంటే వెనకాల వైపున ముందు వైపున కూడా నెక్ అనేది పైకే కావాలంటారు. సో అలాంటి వాళ్ళకి ఎలా కట్ చేయాలనేది మీకు ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలుస్తుందండి. సో వీడియో నచ్చితేనే ప్లీజ్ లైక్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, సంతోషి టైలర్స్కు స్వాగతం అండి. ఈరోజు అయితే నేను పెద్దవాళ్ళ blouse cutting చూపిస్తానండి. అంటే ఇలాంటి blouse cutting మనం ఈవెన్ నార్మల్గా ఉండే వాళ్ళని కూడా వేసుకోవచ్చు అనమాట. అంటే కొంచెం యంగేజ్ ఉన్న వాళ్ళు, పెళ్ళైన వాళ్ళు కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా ఎప్పుడు యూజ్ అవుతుందంటే కొంచెము ఇట్లా చెస్ట్ మరీ ఇట్లా షేప్ లాగా కాకుండా నార్మల్గా సింగిల్ పళ్ళు వేసినప్పుడు బాగుంటుంది కదా, అలాంటప్పుడు ఇలాగ బ్లౌజ్ కట్ చేసి వేసుకోవచ్చు. లేదు పెద్దవాళ్ళకి ఏంటంటే వాళ్ళకి అట్లా షేప్స్ అవి నచ్చవు కాబట్టి వాళ్ళు ఇలాగానే వేసుకుంటారు. సో ఇందులో చాలా సింపుల్ ప్రాసెస్ చూపిస్తానండి. సో ఇక్కడ నేను చూపించే బ్లౌజ్ పీస్ వచ్చేసి పెద్దవాళ్ళు కట్టుకుంటారు కదండి కాటన్ శారీస్, అందులో వచ్చిన బ్లౌజ్ పీస్ అనమాట. సో ఇక్కడ దీనికి లైనింగ్ అయితే వద్దన్నారు, ఎందుకంటే పెద్దవాళ్ళకి కొంచెం ఇరిటేషన్ లాగా అనిపిస్తుంటుంది కదా. సో ఇలాగా నార్మల్ బ్లౌజ్లో కుట్టిస్తారనమాట. సో ఈ విధంగా ఫస్ట్ ఇలాగ ఫోల్డ్ చేసుకొని మళ్ళీ దాన్ని ఇంకొక మడత అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. ఎప్పుడైనా సరే బ్లౌజ్లో మీరు ఫస్ట్ కొంచెం ఫాస్ట్గా అవ్వాలి అని అంటే ఫస్ట్ హ్యాండ్స్ కటింగ్ చేసుకొని దానివల్ల కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఒక పని అయిపోయింది అని ఒక ఫీలింగ్ ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం కట్ చేసేటప్పుడు మార్కింగ్ అంటే కొత్త వాళ్ళకి చెప్తున్నాను, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి వాళ్ళు మార్కింగ్ చెక్ చేసుకొని చేయడం అవంతా టైం పడుతుంది కదా. సో వాళ్ళకి ఎంతో టైం అయినట్టు అనిపిస్తుంది. అలాంటప్పుడు ఇలా హ్యాండ్స్ కట్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి. హ్యాండ్స్ కటింగ్ అంత సింపుల్ ప్రాసెస్ ఇంకా ఏది ఉండదు కదా. సో ఇక్కడ నేను ఫస్ట్ 1.5 ఇంచ్ అయితే తీసేసుకుంటున్నాను. ఇది ఎందుకు అంటే కింద హెమ్మింగ్ పట్టి ఫోల్డింగ్ ఇందులోనే వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇక్కడ మీరు కింద గమనించుంటే నేను ఫస్ట్ దాన్ని స్ట్రైట్గా కట్ చేసుకున్నానండి, ఎందుకంటే అది మొత్తం ఇట్లా ఎగుడు దిగుడులాగా ఉండే అనమాట. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్కి సింపుల్గా ఏం చేస్తామంటే హ్యాండ్స్ ఫోల్డింగ్ ఉన్న వైపు అంటే భుజం వైపుది ఇప్పుడు నా సైడ్ వచ్చేటట్టు పెట్టుకుంటున్నాను. ఇలా సింపుల్గా హ్యాండ్ ఎలా ఉందో అలా పరిచేసేయాలి. నేను డ్రా చేసిన లైన్ పైన పరుస్తున్నాను, కిందదంతా హెమ్మింగ్ పట్టికి వెళ్ళిపోతుంది చూడండి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్ చేసి మిగిలిందంతా ఇలా పైకి పెట్టేసి కుట్టేయాలన్నమాట. చాలా సింపుల్ అండి, ఇంకా సపరేట్ హెమ్మింగ్ పట్టి కూడా అవసరం లేదు. చాలా ఫాస్ట్గా అయిపోతుంది బ్లౌజ్ కూడా. అండ్ పెద్దవాళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనమాట, ఎందుకంటే వాళ్ళకి షేప్ అయితే అడగరు. అదే ఒకవేళ యంగేజ్ వాళ్ళు వేసుకుంటే మాత్రం వాళ్ళకి షేప్ కూడా కనిపిస్తుంది, నీట్గా కనిపిస్తుంది అనమాట. మరి ఇట్లా షార్ప్గా అన్నట్టు కాకుండా మనకి ప్రిన్సెస్ కట్ మోడల్లో ఎలా అయితే షేప్ వస్తుందో ఇందులో కూడా అలాగే వస్తుందండి. సో అది కొంచెం కష్టం అనుకున్న వాళ్ళు ఇది ఈజీగా చేసుకోవచ్చు అనమాట.
చూడండి, ఇప్పుడు అక్కడ ఎడ్జ్ దగ్గర ఎంత ఉందో అక్కడ ఒక మార్క్ అయితే వేసేయాలి. అంటే హ్యాండ్ రౌండ్ దగ్గర మార్క్ వేసాం, అలాగే చంక భాగం దగ్గర కూడా మార్క్ వేసాం. సింపుల్గా అది ఎలా ఉందో అలా లైన్ డ్రా చేసేయండి, అంతే అండి. హ్యాండ్ మార్కింగ్ చాలా సింపుల్. అలాగే షోల్డర్ దగ్గర ఎంత ఉందో అక్కడ కుట్టు కోసం కూడా కొంచెం తీసుకొని మార్కింగ్ అయితే వేసాను. ఇలా సింపుల్గా హ్యాండ్ షేప్ అయితే డ్రా చేశాను. చూసారు కదా, సైడ్కి వచ్చేసి ఖర్చు కోసం కూడా డ్రా చేశాను. ఇందులో జాయింట్స్ కూడా పడట్లేదు, సరిపోయింది అనమాట కరెక్ట్గా. ఇంతే. ఇప్పుడు ఇంకా హ్యాండ్ షేప్ కట్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇక్కడ కింద మాత్రం ఒక చిన్న టిప్ అయితే ఫాలో అవ్వాలండి, అదేంటి ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ కింద కట్ చేసేటప్పుడు ఇలాగా క్రాస్లో కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, అంటే మనం 2 ఇంచులు ఖర్చు తీసుకుంటే కింద వైపున 2.5 ఇంచులు ఖర్చు తీసుకుంటాం అంతే. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి హెమ్మింగ్ పట్టి ఎక్కడ ఫోల్డ్ చేయాలి ఈజీగా తెలిసిపోతుందండి. ఇక్కడైతే మధ్యలో కూడా ఒక కచ్చికాయ అయితే ఇచ్చేసాను. తర్వాత ఇవి రెండు చేతులు ఓపెన్ చేసుకోవాలి, ఎందుకు మనం లోతు తీసుకోవాలి కదా. సో దానికోసం కావాలంటే సింపుల్గా ఇలాగ మనం మధ్యలో కచ్చికాయ ఇచ్చాం కదండి, అక్కడ నుంచి ఒక 1 ఇంచ్ గ్యాప్ తీసేసుకొని ఇలాగా సింపుల్గా షేప్ అయితే డ్రా చేసేయాలి. చూసారా, ఇక్కడ 1 ఇంచ్ ఇచ్చానని చూపించాను. తర్వాత ఇక్కడ నుంచి ఇలాగా, అంటే ఇక్కడ వచ్చేసి ఎంత అంటే ఒక 6 గీతలు అండి, కంపల్సరీ 6 గీతలు లోపలికైతే మార్క్ చేసుకోవాలి. ఇలా తీసినప్పుడే మీకు ఎటువంటి ముడతలు లేకుండా కరెక్ట్గా వస్తుంది. సో ఇంతే అండి, ఇంకా హ్యాండ్స్ కటింగ్ అయితే అయిపోయింది. ఎంత సింపుల్లో చూసారు కదా, జస్ట్ ఒక 2-3 మినిట్స్లో మనం హ్యాండ్స్ కటింగ్ అనేది చేసేయచ్చు. నార్మల్గా అయితే 1 మినిట్లో కూడా చేయొచ్చు, ఇక్కడ చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి కొంచెం లేట్ అవుతుంది అంతే. అండ్ కింద అలా క్రాస్గా కటింగ్ ఇచ్చినందుకు ఈ విధంగా మనకి కరెక్ట్గా తెలిసిపోతుంది అనమాట. చూసారు కదా, ఇదంతా కుట్టేసిన తర్వాత కటింగ్ అయితే చేసేసుకోవచ్చు ఎక్స్ట్రా క్లాత్. మనం డైరెక్ట్గా ఇస్తే మనకు అది ఎగ్జాక్ట్గా ఎలా అనేది తెలియదు కాబట్టి ఇది ఎక్స్ట్రా ఉంటే అక్కడ వరకు మనకు ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా తెలిసిపోతుంది. సో ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది కదండి. ఇప్పుడు నెక్స్ట్ బ్యాక్ పార్ట్ కటింగ్ చేద్దాం. అంటే వెనుక భాగం కట్ చేస్తాం కదా, సో ఇప్పుడు ఒక వైపున హ్యాండ్స్ కట్ చేస్తాం, సో అవతలి వైపున బ్యాక్ పార్ట్ కట్ చేయాలి ఇక్కడ సైడ్ చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇక్కడ కూడా అంతే అండి, కింద కోర్ స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. సో ఫస్ట్ ఇప్పుడు క్లాత్ని ఇటువైపుకి తిప్పుదామండి, ఎందుకంటే మనం కటింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఇలా పెట్టేసుకున్నాను కదా, ఫోల్డింగ్ నా వైపు ఉంది, ఓపెన్స్ అవతల వైపుకు ఉన్నాయి. ఇక్కడ బ్యాక్ పార్ట్ కట్ చేద్దాము. అయితే ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయితే స్ట్రైట్ కటింగ్లోనే వస్తుందండి, కాబట్టి కింద కూడా నేను స్ట్రైట్గా కటింగ్ అయితే చేసేస్తున్నాను. పెద్దవాళ్ళు ఎప్పుడైనా సరే షేప్ వద్దంటారు కాబట్టి ఇలా స్ట్రైట్ కటింగే చేసుకోవాలి. ఒకవేళ అదే ఎంగేజ్ వాళ్ళు అయితే మాత్రం మీరు ఇదే కటింగ్లో క్రాస్ కటింగ్ కూడా పెట్టుకోవచ్చండి. సో ఇప్పుడైతే నేను బ్యాక్ పార్ట్ కటింగ్ ఇక్కడ కింది వైపు నుంచి చేస్తున్నాను కాబట్టి ఇక్కడ స్ట్రైట్ కటింగ్ అయితే చేసేసాను. చూసారు కదా, ఇది ఒకవేళ చేతులకు జాయింట్స్ ఉంటే ఇక్కడ అవసరం పడుతుంది, కానీ ఇక్కడ జాయింట్ అయితే ఏం అవసరం లేదు, జస్ట్ చెప్పాను అనమాట. అంటే హ్యాండ్స్ కట్ చేసినాక అలా స్ట్రైట్గా కట్ చేసుకుంటే చేతిలో కతుకులు ఉన్నప్పుడు ఈ పీస్ వేసేయచ్చు, చాలా ఈజీగా ఉంటుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. లేదంటే మళ్ళీ మనకి అది ఎక్కడి నుంచి వేయాలని వెతుక్కోవడానికి కూడా క్లాత్ సరిపోదు కదా, అలాంటప్పుడు ఇలా ఈజీగా చేసుకోవచ్చు. వెనుక భాగం కట్ చేసేటప్పుడు ఫస్ట్ ఎవరికైనా సరే అండి, చిన్నపిల్లలు కానివ్వండి పెద్దవాళ్ళు కానివ్వండి, ఫస్ట్ మనకి పొడవు తెలియాలి. ఆ పొడవు ఎట్లా తెలుస్తుంది? షోల్డర్ దగ్గర నుంచి కింద మనకు ఒక డాట్ లాగా ఉంది కదా,
అక్కడ వరకు కొలుచుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ నాకు 14 ఇంచులు వచ్చింది. కరెక్ట్గా నేను దానికి ఒక 1 ఇంచ్ కలుపుతాను. సో 15 ఇంచులు వస్తుంది. 15 ఇంచుల దగ్గర మార్క్ అయితే వేసేస్తాను. ఇక్కడ ఇప్పుడు నేను డ్రా చేసిన లైన్ ఏంటి, షోల్డర్ కోసం అనమాట. సో షోల్డర్ తెలవాలి, అది ఎలా తెలవాలి అని నేను చెప్తాను. ఫస్ట్ దానికంటే ముందు మనము నడుము సైజ్ చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మోస్ట్లీ షోల్డర్స్ అంతా మనకి నడుము మీద ఆధారపడి ఉంటుంది. లేదు మీరు ఆది బ్లౌజ్తో కట్ చేస్తాను అట్లా కూడా చూసి కట్ చేయొచ్చు. ఇక్కడ నేను మీకు ఈ విధంగా రెండు విధాలుగా చెప్తాను చూడండి. ఇక్కడ నడుము కొలత వచ్చేసి మొత్తంగా 32.5 వచ్చింది. కరెక్ట్గా మనం దాన్ని 4 భాగాలు చేసుకోవాలి. అప్పుడు మనకి 8 మీద ఒక పాయింట్ అనేది వస్తుంది. నార్మల్గా మనం క్యాలిక్యులేటర్ యూజ్ చేసినా తెలిసిపోతుంది. సో మళ్ళీ ఒక ఇంచేమో డాట్స్ కోసం, మళ్ళీ ఒక 2 ఇంచులేమో ఖర్చు కోసం. ఎవరికైనా ఇవే కొలతలండి. నడుము ఎంత వస్తుందో దాంట్లో 4 భాగాలు చేసుకోవాలి. ఒక ఇంచేమో డాట్స్ కోసం, మళ్ళీ 2 ఇంచులేమో ఖర్చు కోసం. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకి చెస్ట్ కొలవాలి. సో చెస్ట్ కూడా చాలా ఈజీగా చెప్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ బ్లౌజ్ చూస్తారు కదా, మనకి ఎక్కడా కూడా మధ్యలో గ్యాప్ అనేది లేదు. ఇలా ఉన్నప్పుడు ఎలా తీసుకోవాలో చెప్తాను. ఇక్కడ మన కాజపట్టి పక్కన ఒక లైన్ కనిపిస్తుంది, కుట్టు లైన్. ఆ కుట్టు లైన్ దగ్గర నుంచి చంక భాగం వరకు ఎంత వచ్చిందో చూసుకోండి. ఈ కాజపట్టి వైపే చూడండి, ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా కరెక్ట్గా వస్తుంది. మళ్ళీ ఏ బ్లౌజ్కైనా ఇలాగే చూడాలంటే కాదండి, కొన్ని బ్లౌజులకి మధ్యలో గ్యాప్ వస్తుంది, అది కరెక్ట్గా ఉండదు. కాబట్టి మధ్యలో అసలు ఎక్కడ మీకు గ్యాప్ లేదంటే మాత్రం ఈ విధంగా చూడాలి. ఇలా ఒకవేళ గ్యాప్ వస్తే మాత్రం ఎలా చూడాలో నేను మీకు ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పానండి. లేదా జస్ట్ నా బ్లౌజ్ని 4 మడతలు వేసుకొని కరెక్ట్గా ఉన్న చేతిని ఎలా అయితే పరిచామో అలాగే పరిచేసుకొని మార్క్ చేసినా కరెక్ట్గానే వస్తుంది. సో ఇక్కడ సింపుల్గా నేను చూసినప్పుడు 9 ఇంచులు అయితే 9 ఇంచులు పెట్టాను, 2 ఇంచులు ఖర్చు కోసం కూడా పెట్టేశాను. చూసారు కదా. ఇప్పుడు ఈ విధంగా మనం చెస్ట్ ఒకవేళ కరెక్ట్గా లేకపోతే ఈ విధంగా కూడా చూసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం షోల్డర్ కోసం ఇలా బ్లౌజ్లో నుంచి చూపిస్తున్నాను చూడండి. అంటే బ్లౌజ్ని కరెక్ట్గా 4 మడతలు వేసేసుకొని ఈ విధంగా కరెక్ట్గా సెట్ చేసిన తర్వాత షోల్డర్ ఎంత ఉందో, అంటే మధ్యలో నెక్ గ్యాప్ ఎంత ఉందో, తర్వాత షోల్డర్కి అటు ఇటు కుట్ల కోసం తీసుకొని మార్క్ చేసుకోవాలి. సింపుల్గా చెప్పాలంటే ఎవరికైనా సరే నడుము కొలత 34 కంటే ఎక్కువ వస్తే మాత్రం మీరు 6 ఇంచుల షోల్డర్ పెట్టుకోవచ్చు. కానీ ఇక్కడ 32.5 వచ్చింది, అయినా నేను షోల్డర్ ఎంత పెడుతున్నానో చెప్తాను చూడండి. ఇప్పుడు నాకు ఇక్కడ ఎంత వచ్చిందంటే 6 ఇంచుల షోల్డర్ వచ్చిందండి. ఎందుకు అంటే పెద్దవాళ్ళకి నెక్స్ అనేవి చాలా చిన్నగా ఉంటాయి. బ్యాక్ నెక్ చిన్నగా ఉంటుంది, ఫ్రంట్ నెక్ కూడా చిన్నగానే ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఫ్రీగా ఉండాలి అంటే కంపల్సరీ షోల్డర్ మీరు 6 ఇంచులే తీసుకోవాలి. అంతకంటే తక్కువ తీసుకుంటే మాత్రం వాళ్ళకి హ్యాండ్ మూమెంట్ అనేది ఫ్రీగా ఉండదండి. అలా మొత్తం ఏమంటారు, షోల్డర్ మనం చేతి కుట్టు కుడతాం కదా, అది మొత్తం ఇట్లా పైకి ఎక్కేసినట్టుగా ఉంటుందన్నమాట. సో అంత తక్కువ తీసుకోవద్దు. ఇక్కడ ఆమోల్ గ్యాప్ దగ్గర కూడా మీరు 1.5 ఇంచులు తీసుకుంటేనే వాళ్ళకి ఫ్రీగా ఉంటుంది, లేకపోతే అస్సలు వాళ్ళకి సెట్ కాదండి. ఎప్పుడైనా సరే పెద్దవాళ్ళు చాలా ఫ్రీగా ఉండాలని అనుకుంటారనమాట. కొంచెం లూజ్ అయినా పర్లేదు, కానీ అలాగా ఎగ్జాక్ట్ ఫిట్టింగ్ చేస్తే వాళ్ళకి ఇబ్బంది అవుతుందండి. కాబట్టి చూసుకోవాలి. ఇలా వేస్తే మాత్రం వాళ్ళకి పర్ఫెక్ట్గా కూడా ఉంటుంది, ఫ్రీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ వాళ్ళకి వెనకాల ఎంత వచ్చిందో డీప్ నేను ఇక్కడ చూస్తున్నాను చూడండి. సో ఇక్కడ సింపుల్గా ఏం చేయాలంటే వెనకాల భాగంలో మెడ దగ్గర నుంచి, అంటే ఎక్కడైతే నెక్ ఉందో అక్కడ నుంచి కింది వరకు ఎంత ఉందో ఇలాగ టేప్ పెట్టి చూసుకోవాలి.
సో ఇలా ఎంతైతే వస్తుందో మనం కరెక్ట్గా వాటికి ఒక 6 పాయింట్లు అనేది కలుపుకోవాలి. ఇక్కడ నాకు ఎంత వచ్చింది, పావు తక్కువ 10 ఇంచులు వచ్చింది. అంటే పావు ఇంచేమో మనం పైన మెడ కోసం కుట్టుకుంటాం కాబట్టి అక్కడ ఒక 10 ఇంచులు, కింద ఒక హాఫ్ ఇంచ్ కుడతాం కాబట్టి అక్కడ ఒక హాఫ్ ఇంచ్, అంటే మొత్తంగా 10.5 తీసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఎప్పుడైనా సరే మనం వెనకాల భాగం కొలిచినప్పుడు ఏ ఏజ్ వాళ్ళకైనా ఏ సైజ్ వాళ్ళకైనా సరే ఇలా కొలిచినప్పుడు కంపల్సరీ 6 పాయింట్స్ అనేది తీసుకోవాలి. ఎందుకంటే నడుము దగ్గర ఖచ్చితంగా ఒక హాఫ్ ఇంచ్ అనేది పట్టుకుంటాము, మెడ దగ్గర మాత్రం పావు ఇంచే పట్టుకుంటాం. కాబట్టి ఒక 6 పాయింట్లు అయితే కరెక్ట్గా సెట్ అవుతుంది. కొంతమంది నడుము దగ్గర కూడా సన్నగా పట్టుకుంటారండి, అలాంటి వాళ్ళు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ నేను కింద నుంచి అలాగే మార్కింగ్ అయితే వేసానండి. కాబట్టి ఇక్కడ నాకు 4.5 ఇంచెస్ నెక్ అయితే వచ్చింది బ్లౌజ్ ప్రకారం చూసుకుంటే. పెద్దవాళ్ళకైతే ఇది కరెక్ట్గా ఉంటుంది. అండ్ నెక్ దగ్గర పైన 2.5 ఉంది, కింద కూడా 2.5 తీసుకొని సింపుల్గా ఇలా రౌండ్ షేప్ అయితే ఇచ్చాను. అలా అని చెప్పి ఎక్కువ డీప్ కూడా ఇవ్వద్దండి, వాళ్ళకి అసలు నచ్చదు. ఇలాగ వాళ్ళకి పైకి ఉంటేనే బాగుంటుంది అనమాట. సో ఇక్కడ చూడండి, షోల్డర్ ఇప్పుడు ఏమో నేను 6 తీసుకున్నాను, ఆమోలు కూడా 6 దగ్గరే తీసుకున్నాను. చంగభాగం నాకు సరిపోయిందండి కాబట్టి అలాగే కటింగ్ అయితే చేస్తున్నాను. ఒకవేళ మీకు చంగభాగం దగ్గర సరిపోకపోతే ఇంకొంచెం కిందికి అంటే 6.5 ఇంచులు ఆమోలు కూడా తీసుకోవచ్చు. సో నాకు సరిపోయింది కాబట్టి అలాగే తీసేసుకున్నాను. ఇక్కడ ఖర్చుగా అయితే ఇచ్చేస్తున్నానండి. ఇంతే, బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది. సేమ్ కింద నేను అన్ని బ్లౌజ్కి చెప్పినట్టుగా కింద డాట్స్కి వేసుకోవాలి. అలాగే సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ కూడా కంపల్సరీ కట్ చేసుకోవాలి. ఎవరికైనా సరే, పెద్దవాళ్ళని కాదు చిన్నవాళ్ళని కాదు, కంపల్సరీ కింద వైపున కట్ చేస్తేనే షేప్ అనేది బాగుంటుంది. అంటే వెనకాల వైపున ఇట్లా లూజ్గా కాకుండా కరెక్ట్గా నడుముకి పట్టినట్టుగా ఉంటుందన్నమాట. సో ఇంతే అండి. వాళ్ళకైనా సరే అటు ఇటు ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ కంపల్సరీ ఉండాలి. అప్పుడే ఇంకా ఇంత హై నెక్ ఉంది కాబట్టి మనం ఈ డాట్ అనేది కూడా ఇంకొంచెం పెద్దగా కూడా తీసుకోవచ్చండి, వాళ్ళకి ఇంకా బాగా కనిపిస్తుంది. అదే మీరు చిన్నగా తీసుకుంటే అంత బాగుండదు అండి. ఎప్పుడైనా చెప్పాను కదా, చిన్న నెక్స్ ఉన్నప్పుడు, ఇప్పుడు ఈవెన్ ఎంగేజ్ వాళ్ళైనా సరే హై నెక్స్ వేసినప్పుడు ఇలాగ డాట్ అనేది పెద్దగా తీసుకుంటే ఫిట్టింగ్ అనేది ఇంకా సూపర్ వస్తుందండి. సో ఇంతే అనమాట. ఇక్కడ మార్క్ వేసాను, అలాగే వెనకాల వైపు కూడా మార్క్ అయితే వేసేస్తాను. సో డాట్స్ అన్ని వేసిన తర్వాత ఇలాగ సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ కంపల్సరీ కట్ చేయాలి. ఇలా ఒక సింపుల్ పని చేయడం వల్ల బ్లౌజ్ అనేది సూపర్ ఫిట్టింగ్తో వస్తుందండి. చాలా చిన్న పని కానీ చాలా యూస్ఫుల్ పని, బ్లౌజ్లో ఖచ్చితంగా చేయాల్సిన పని అనమాట. సో అంతే, ఇక్కడ బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది. అండ్ ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. అంతే, ఇది కట్ చేస్తే ఇంకా మన బ్లౌజ్ అయిపోయినట్టే అండి. ఎందుకు అంటే మనకి ఇందులో క్రాస్ బెల్ట్ అనేది ఉండదు అనమాట. సో చాలా సింపుల్గా చేయొచ్చు. సేమ్ వెనకాల భాగం ఎలా అయితే చేసామో అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా చేయొచ్చు. సో నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, వెనకాల భాగం అటు సైడ్ కట్ చేశాను. సో ఫ్రంట్కి వచ్చి ఇట్లా ఆపోజిట్ సైడ్ అంటే ఓపెన్స్ ఉన్న వైపున ఫ్రంట్ పార్ట్ వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అంటే ఏంటి, ముందు భాగం వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను ఫస్ట్ ముందు భాగం ఎలా అయితే పెట్టానో నార్మల్గా అలాగే కట్ చేస్తాము. కాకపోతే ఇక్కడ పూలు అనేవి ఉల్టా అయిపోతున్నాయి కాబట్టి అది కూడా కరెక్ట్గా చెక్ చేసుకున్న తర్వాతనే ఫిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మీకు బట్ట అస్సలు సరిపోవట్లేదంటే ఇంక ఉల్టా అయినా ఏం చేయలేము అనుకోండి, కానీ ఇక్కడ నాకు సరిపోతుంది కాబట్టి ఈ విధంగా అయితే తీసేసుకున్నాను.
ఇలాగా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలాగే పరిచేసుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ చూడండి ఎంత సింపుల్గా చూపిస్తానో. జస్ట్ ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోండి, అంతే. ఇంకా మళ్ళీ మీకు అందులో ఎక్కువ తీసుకోవాలి తక్కువ తీసుకోవాలని ఏమీ లేదు. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో సైడ్కి మాత్రం కొంచెం ఎక్కువ తీసుకున్నాను, అది అందరికీ తెలుసు. ఏంటి అంటే మనం ఫ్రంట్ పార్ట్ డాట్ వేసినప్పుడు కొంచెం బట్ట అనేది తగ్గుతుంది కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను, అంతే. తర్వాత ఇప్పుడు యాజ్ it is ఎలా ఉందో అలాగా షోల్డర్ దగ్గర కూడా కటింగ్ అయితే చేసేస్తాను. తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఉంది కదండి, అది కూడా కరెక్ట్గా కట్ చేయాలి, కానీ జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఒకవేళ కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే మాత్రం చాక్ పీస్ మార్క్ వేసిన తర్వాత కట్ చేసుకోండి. ఇలాగ బ్యాక్ పార్ట్ పెట్టి కట్ చేస్తే కొన్నిసార్లు మనకి బ్యాక్ అంటే వెనకాల భాగం కూడా మళ్ళీ మధ్యలో కట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇంతే. ఇక్కడ నార్మల్గా అది ఎంత ఉందో మళ్ళీ ఒకసారి జస్ట్ కింద మార్కింగ్ అయితే వేస్తున్నాను. అండ్ ఇక్కడ షోల్డర్ దగ్గర ఎంత తీసుకున్నామో అది కూడా మార్క్ అయితే వేసాను, అంతే. ఇక్కడ చూసారు కదా, సింపుల్గా కొంచెం గ్యాప్ పెట్టే కట్ చేశాను కాబట్టి ఆ లైన్ కూడా డ్రా చేశానండి. ఇక్కడ లోతు కోసం అయితే ఒక హాఫ్ ఇంచ్ లోపలికి తీసుకుంటే సరిపోతుంది. చంకభాగం లోతు కూడా అయిపోయింది. నేను ఇందాక షోల్డర్ కట్ చేయలేదు కదండి, ఫస్ట్ ఇప్పుడు దాన్ని స్ట్రైట్గా అయితే కటింగ్ అయితే చేసేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇలాగ ఫ్రంట్ నెక్ కోసం మనం కావాలి అంటే ఇక షోల్డర్ ఎంత ఉందో కరెక్ట్గా అయితే చెక్ చేసుకుంటున్నాను. తర్వాత ఈ విధంగా ఫ్రంట్ నెక్ ఎంత వస్తుందో అంతైతే పెడుతున్నాను. చూసారు కదండి. ఇక్కడ నేను కాజాపట్టి దగ్గర ఒక లైన్ డ్రా చేసి చూపించాను కదా, ఆ లైను మనం కింద డ్రా చేసిన లైను అది కరెక్ట్గా కలిసితే మీకు పర్ఫెక్ట్గా వస్తుందండి. అయితే ఇక్కడ కస్టమర్ ఏంటంటే కొంచెం పైకి తీసుకోమన్నారు నెక్, కాబట్టి నేను ఉండాల్సిన దానికంటే ఇంకొక హాఫ్ ఇంచ్ పైకే తీసుకున్నాను. నార్మల్గా ఏం చేస్తాం, నేను ఇలా నెక్ పెట్టినప్పుడు ఒక పావు ఇంచ్ పైకి మార్క్ వేసుకుంటాను కుట్టు కోసం. కాకపోతే ఇక్కడ నేను ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రానే తీసుకొని మార్క్ వేసానండి. ఇలా కస్టమర్స్ ఏదైతే చెప్తారో అవన్నీ ఖచ్చితంగా ఫాలో అవ్వాలండి. ఎందుకంటే వాళ్ళకి ఏది కంఫర్టో దాని ప్రకారం ఇస్తేనే వాళ్ళు కూడా హ్యాపీ, మనం కూడా హ్యాపీగా ఉంటాం కదా. సో ఇలా సింపుల్గా నెక్ ఎలా ఉందో అదే షేప్లో డ్రాయింగ్ అయితే చేసేసాను. ఇక్కడ ఫ్రంట్ నెక్ మార్కింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, మనము అవి షేప్ పెట్టాలి కదా, అంటే షేప్ డాట్స్ ఉంటాయి కదా, అవన్నీ మార్క్ చేసుకోవాలి. సో ఇక్కడ ఇదే చాలా బెస్ట్ విషయం అండి. ఏంటంటే ఇది పెద్దవాళ్ళకి పెడితే వాళ్ళకి బాగా నచ్చుతుంది, అలాగే యంగేజ్ వాళ్ళకి పెట్టినా కూడా నచ్చుతుంది అనమాట. అండ్ ఇంకోటి బెస్ట్ విషయం ఏంటంటే చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. కటింగ్ ఈజీగా అయిపోతుంది, అలాగే కుట్టడం కూడా చాలా ఈజీగా అయిపోతుందండి. సో మనం ఎలాగైతే డాట్స్ మెజర్ చేస్తామో అదే విధంగా ఇలా పెట్టేసుకొని కింద మెజర్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అంటే ఒకవేళ మీ దగ్గర సైజ్ బ్లౌజ్ లేదు, మీరు పెద్దవాళ్ళకి కుట్టాలి అంటే నార్మల్గా కొన్ని మెజర్మెంట్స్ అయితే తీసుకుంటారు కదా, కాబట్టి ఇక్కడ నాకు చెస్ట్ ఎంతైతే వచ్చిందో ఇక్కడ ఎంత వచ్చిందో చూపిస్తున్నాను. ఫస్ట్ 12 ఇంచెస్ దగ్గర వచ్చిందండి. ఇక్కడ గ్యాప్ వచ్చేసి పెద్ద సైజే కాబట్టి నేను 4 ఇంచెస్ అయితే తీసుకున్నాను. అంటే మరీ పెద్ద సైజ్ కూడా కాదు, మీడియం చెస్ట్ అంటాము కాబట్టి 36 చెస్ట్కి కూడా మనం 4 ఇంచుల గ్యాప్ తీసుకుంటే సరిపోతుంది.
ఇక్కడ డాట్ వచ్చేసి ఎంత ఉందో అంతే పెడుతున్నానండి. ఒక 6 పాయింట్స్ ఉంది, అంతే తీసుకున్నాను. అయితే ఒకవేళ ఇప్పుడు మీ దగ్గర సైజ్ లేదు, ఆది బ్లౌజ్ లేదు, మీరు ఇలా పెట్టాలి అంటే చెస్ట్ ఎంతైతే వచ్చిందో, మనకు 9 ఇంచులు వచ్చింది చెస్ట్ దగ్గర, చెస్ట్ లూజ్, ఆ 9 ఇంచులకి 1.5 ఇంచు కలపండి, అది ఎంత వస్తే అంత పెట్టేయచ్చు అనమాట. అంటే ఇది ఎంగేజ్ వాళ్ళకండి. ఒకవేళ అదే పెద్దవాళ్ళకి కావాలంటే మాత్రము మీరు ఒక 3 ఇంచుల వరకు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళ చెస్ట్ కొంచెం కిందికే ఉంటుంది, వాళ్ళకి ఫ్రీగా ఉండాలి కాబట్టి ఇంత తీసుకుంటేనే వాళ్ళకి కంఫర్ట్గా ఉంటుంది, కరెక్ట్గా వస్తుందన్నమాట. మిగిలిన డాట్స్ అంతా సేమ్ అండి. హుక్స్ పట్టి వైపు డాట్ అంటే ఏం చేస్తాము, మెయిన్ డాట్ కంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకొని దానికి ఎదురుగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేస్తాం. సో అది అయిపోయింది. ఇక్కడ చంకభాగం వైపు డాట్ అంటే ఏం చేస్తాము, టేప్ని ఇలా కొంచెం క్రాస్గా పెట్టండి. మెయిన్ డాట్కి కరెక్ట్గా టేప్ టచ్ అవుతూ ఇలా క్రాస్గా ఉండి అది ఎక్కడ వైపు వస్తుందో అలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయండి. అయితే మెయిన్ డాట్కి చంకభాగం వైపు డాట్కి మధ్యలో గ్యాప్ ఎంత ఉండాలి అంటే 2 ఇంచుల గ్యాప్ ఉంటే సరిపోతుంది. పెద్దవాళ్ళు కాబట్టి 2.5 తీసుకున్నా పర్వాలేదండి. తర్వాత ఇక్కడ సైడ్ డాట్ వచ్చేసి ఏంటి అంటే ఆ మెయిన్ డాట్కి చంకభాగం డాట్కి మధ్యలో ఒక మార్క్ వేసేసి అది కిందికి ఇట్లా డ్రా చేయండి, అంతే. 4 డాట్స్ అయిపోయాయి. సో ఎంగేజ్ వాళ్ళకి ఎలా చేయాలో పెద్దవాళ్ళకి ఎలా చేయాలో ఈజీగా అర్థమైపోయింది కదండి. ఇక్కడ మీకు ఫ్రంట్ నెక్ ఎంత వచ్చిందో కూడా చూపిస్తున్నాను. ఒక 5 ఇంచులు వచ్చిందండి. ఎందుకంటే ఒకవేళ పెద్దవాళ్ళకి మనం కట్ చేయాలంటే ఎంత పెట్టాలని కన్ఫ్యూజన్ ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా మెజర్మెంట్స్ అయితే చెప్తున్నాను మీకు. సో వాళ్ళకి ఏంటంటే మొత్తంగా కవర్ అయ్యేటట్టు ఉంటే బాగా నచ్చుతుందండి. మనం నార్మల్గా చూసుకుంటే మనకి ఎంత వెడల్పుగా నెక్ ఉంటే అంత బాగా అనిపిస్తుంది కదా. సో వాళ్ళకి అలా కాదు, మ్యాక్సిమం అంత కవరింగ్ ఉంటేనే బాగా నచ్చుతుంది అండ్ అలాగే వాళ్ళకి కంఫర్ట్గా కూడా ఉంటుందన్నమాట. అంతే అండి, ఇంక బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయినట్టే. సో చూస్తారు కదా ఎంత సింపుల్గా ఎంత ఈజీగా ఉందో. సో మీకైతే నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఇచ్చే లైక్స్ వల్లనే మాకు చాలా బూస్టింగ్గా ఉంటుందండి. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో ఇక్కడ ఇంకో టిప్ ఉందండి. ఇదేంటంటే మనం ఇక్కడ ఎలా కుట్టాలంటే సింపుల్గా డాట్స్ ఎలా కుడతామో అలా కుట్టేసుకున్న తర్వాత ఇక్కడ షేప్ బెల్ట్ అయితే ఉండదు కదా, కాబట్టి ఇక్కడ నేను ఏం చేస్తానంటే కొంచెం ఎక్స్ట్రా క్లాత్ తీసుకుంటాను. ఎందుకంటే మనం హెమ్మింగ్ పట్టి వేసేటప్పుడు కొంచెం డబుల్ క్లాత్ వచ్చేటట్టుగా వేసుకుంటే చెస్ట్ కింద కరెక్ట్గా కూర్చుంటుందండి. ఇప్పుడు చూసారు కదా, మామూలుగా హెమ్మింగ్ పట్టీకి 1 ఇంచో 1.5 ఇంచో తీసుకుంటాం కదా, కానీ ఇక్కడ నేను మాత్రము కొంచెం ఎక్కువే తీసుకుంటానండి. దానివల్ల ఏంటంటే డబుల్ ఫోల్డ్ అయ్యి అక్కడ ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది. So thank you so much for watching అండి. బాయ్.